శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 27వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. అత్రి మహాముని అగస్త్య మహామునితో ఇంకా వివరిస్తున్నారు. భగవంతుడైన పురుషోత్తముడు దూర్వాసమునితో ఇలా పలికి ఇంకా ఇలా చెప్తున్నారు. ఓ దూర్వాసమునీంద్ర, నీవు అంబరీషుడికిచ్చిన శాపం వలన నాకు చాలా సంతోషం కలుగుతోంది. ఈ శాపాల వలన నేను జన్మెత్తాల్సి వస్తుంది అని నేను బాధపడట్లేదు. నాకు ఎటువంటి కష్టమూ లేదు. నీ మాటలన్నీ కూడా వేదంతో సమానమైన పవిత్రము ఉన్నవి. బ్రాహ్మణుడి మాట అసత్యం కాకూడదు, దానికి భంగం కలగకూడదు. ఇదే నాకు ఎంతో ఆనందంగా ఉంది. నేనిప్పుడు భంగం కలిగించకుండా ఆ శాపాలన్నిటినీ కూడా వరంగా మార్చి స్వీకరించాను. అక్కడ అంబరీష మహారాజు అయ్యో, నేను బ్రాహ్మణ అపకారినయ్యాను అని బాధపడుతున్నారు. నా వల్ల బ్రాహ్మణుడికి అన్యాయం జరిగింది. నా వల్లే కదా సుదర్శన చక్రం బ్రాహ్మణుడి వెంట పడుతోంది. నేను ఎంత దుర్మార్గమైన పని చేశాను అని తనలో తాను బాధపడుతున్నాడు. రాజు మనుష్యులను పరిపాలించాలి. రాజు యొక్క ముఖ్య కర్తవ్యం ప్రజా సంరక్షణ. రాజు గోవుల కోసం, బ్రాహ్మణుల కోసం తన ప్రాణాన్నైనా ఇవ్వాలి. స్వేదజ, అండజ, ఉద్బీజ, జరాయుజములనే నాలుగు విధములైన జీవులను సన్మార్గంలో ఉంచి రాజు పరిపాలించాలి. అందులో కూడా తప్పు చేసిన వారికి దండన విధించవచ్చు, బ్రాహ్మణుడికి మాత్రం దండన విధించకూడదు. బ్రాహ్మణుల్లో సత్యాన్ని పలికేవారు, గాయత్రి జపాన్ని చేసేవారు, నిత్యము తపోనిష్ఠులైన వారికి దండన విధించకూడదు. నిత్యము లోభత్వంతో ఉండేవారు, పిసినారితనాన్ని చూసేవారు, చెడు బుద్ధితో నిత్యము ఉండేవారు, పరులని దూషిస్తూ ఉండేవారు, ఇటువంటి వారిని మాత్రమే రాజు దండించాలి. బ్రాహ్మణుడు తప్పు చేసి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని అతను అనుకోకపోతే అతని తల యొక్క వెంట్రుకలు తొలగించాలి. అతని దగ్గరున్న ధనాన్ని తీసుకోవాలి. అతడిని ఉన్న చోటు నుంచి మరొక చోటికి పంపించేయవచ్చు. ఇటువంటి దండనలు చేయాలి. రాజు బ్రాహ్మణుణ్ణి కానీ తనకు తాను కానీ ఎవరైనా అపకారం చేయటానికి వస్తే వారి మీద నిరభ్యంతరంగా శస్త్రప్రయోగం చేయొచ్చు. బ్రాహ్మణులు కాకుండా ఇతర వర్ణాల వారు ఎవరైనా సరే రాజు వారితో యుద్ధం చేయొచ్చు. కానీ బ్రాహ్మణ హింస మాత్రం చేయకూడదు. తాను స్వయంగా ఒక బ్రాహ్మణుణ్ణి చంపినా, తన కోసమై ఏదైనా బ్రాహ్మణుడి చంపబడినా, అతడికి ఎటువంటి ఇబ్బంది కలిగించినా కూడా అది బ్రహ్మహత్యా పాతకంతో సమానమవుతుంది. బ్రాహ్మణుడి మీద హత్యా ప్రయత్నం చేయించినా, అతడికి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బంది కలిగించినా, దానివల్ల అతడి ప్రాణములు పోతే అది కూడా బ్రహ్మహత్యా పాతకంతో సమానమవుతుంది. నీకు ప్రాణహాని కలిగించాను అని తనలో తానే చాలా బాధపడుతున్నాడు. నేను బ్రాహ్మణ హంతకుడినవుతున్నాను అని తలుచుకుని తనలో తానే బాధపడుతూ కూర్చున్నాడు. నీవు వెంటనే అంబరీష మహారాజు దగ్గరకు వెళ్ళు అని శ్రీమన్నారాయణుడు సెలవిచ్చారు. అది విన్న దూర్వాస మహాముని అక్కడి నుంచి బయలుదేరి అంబరీష మహారాజు దగ్గరికి వచ్చారు.
అంబరీష మహారాజు దూర్వాసమునిని చూసి చాలా ఆనందంతో లేచి నమస్కరించారు. అటు పక్కనే ఉన్న సుదర్శన చక్రాన్ని కూడా చూశారు. అంబరీష మహారాజు, ఓ చక్రమా, నన్ను మన్నించు, దయచేసి బ్రాహ్మణ హత్య చేయకు, ఇది మహాదోషకరమైన పని. ఇతడు శరణు కోరి మళ్ళీ తిరిగి వచ్చాడు, దయచేసి ఇతన్ని రక్షించు, బ్రాహ్మణ హత్య చెయ్యకు అంటూ అంబరీష మహాముని దూర్వాస మహాముని వెనక్కి తీసుకుని ఆయన ముందుకు వచ్చి సుదర్శన చక్రంతో మాట్లాడుతున్నారు. అంబరీష మహాముని సుదర్శన చక్రాన్ని ఏమని ప్రార్థించారు? సుదర్శన చక్రం ఎలా శాంతించింది? దూర్వాస మహాముని ఎలా విడిచిపెట్టారు? ఇవి తెలుసుకోవడం కోసం మనం 28వ అధ్యాయం వినాలి. 27వ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.